హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ Mass Jathara అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కానుంది. అయితే నిర్మాత నాగవంశీ సినిమా స్టోరీని లీక్ చేసి మరోసారి వార్తల్లో నిలిచారు. గతంలో కూడా ఇదే విధంగా చేసిన నాగవంశీ ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నాడని నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ పరిణామం సినిమాపై ఆసక్తిని పెంచింది. Tollywood star hero Mass Maharaja Ravi Teja శ్రీలీల జంటగా నటిస్తున్న తాజా చిత్రం మాస్ జాతర. దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కిస్తున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో రవితేజ తన పాత్రతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడం ఖాయమని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ సినిమా ప్రమోషన్స్ని మొదలుపెట్టింది. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఓ ఇంటర్వ్యూలో నిర్మాత నాగవంశీ సినిమా గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. సినిమా స్టోరీని లీక్ చేసి జనాల్లో క్యూరియాసిటీని పెంచాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ సినిమాకు సంబంధించిన స్టోరీని కూడా నిర్మాత లీక్ చేశాడు. దీనిపై ఇప్పటికే సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు నాగవంశీ మళ్లీ అదే తప్పు చేస్తున్నాడు అంటూ నెటిజన్లు కామెంట్లతో నెట్టింట హంగామా చేస్తున్నారు. కాస్త వివరాల్లోకి వెళితే Mass Maharaja రవితేజకు గత కొంతకాలంగా సరైన హిట్ సినిమా పడలేదు. సినిమా కథల విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుని మాస్ జాతర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. Tollywood young sensational heroine Sreeleela ఈ మూవీలో హీరోయిన్గా నటిస్తుంది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ధమాకా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని రవితేజ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు చిత్ర యూనిట్ ప్రమోషన్స్లో జోరుని పెంచింది. ఈ క్రమంలో తాజాగా ఈ యూనిట్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మాత నాగవంశీ సినిమా గురించి ఎన్నో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. అయితే ఈయన సినిమా గురించి మాట్లాడుతూ స్టోరీని లీక్ చేసేశారు. ఆయన మాట్లాడుతూ, ఈ మూవీ ఇంటర్వెల్కు ఇరవై నిమిషాలు ముందు సెకండ్ హాఫ్కు మధ్యలో మాస్ బీట్ పాట వస్తుంది. ఆ తర్వాత ఒకటి అవర్ ఇరవై ఐదు మిస్ మాస్ సీన్లతో ఊగిపోతుంది. అప్పుడు మరో పాట కూడా వస్తుంది. మాస్ సినిమాలు చేయడం అంత ఈజీ కాదు, అది రవితేజకే సాధ్యం. ఈ సినిమాలో రవితేజను మీరు ఎలాగైతే చూడాలనుకున్నారో అలానే చూడొచ్చు అంటూ నిర్మాత అన్నారు. క్లైమాక్స్లో Rajendra Prasad twist జనాలను బాగా ఆకట్టుకుంటుంది, థియేటర్లలో స్క్రీన్లు దద్దరిల్లిపోతాయి అంటూ కాన్ఫిడెంట్గా నాగవంశీ చెప్తున్నాడు. ఆయన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టాలీవుడ్ బడా ప్రొడ్యూసర్లలో ఒకరు నాగవంశీ. ఈయన నిర్మిస్తున్న సినిమాల గురించి ప్రమోషన్స్లో ఎప్పుడూ గొప్పగా చెప్తూ ఉంటాడు. ఆ మూవీ గురించి భారీ అంచనాలను క్రియేట్ చేస్తూ మాట్లాడుతాడు. గతంలో ఈయన నిర్మించిన వార్ రెండు, కింగ్డమ్ చిత్రాల ప్రమోషన్స్లో కూడా అలానే సినిమాల గురించి గొప్పగా చెప్పాడు. కానీ రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాలు యావరేజ్ టాక్ను అందుకున్నాయి. అంతేకాదు కలెక్షన్ల పరిస్థితి కూడా దారుణంగానే ఉండేది. ఇప్పుడు మళ్లీ అదే తప్పు చేస్తున్నాడు నిర్మాత నాగవంశీ. రవితేజ నటిస్తున్న మాస్ జాతర సినిమాకు ఈయన నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయానికి తెలిసిందే.
ఈ సినిమా ప్రమోషన్లో మూవీ గురించి చెప్తూ హైప్ని క్రియేట్ చేసేలా మాట్లాడాడు. గతంలో ఆ సినిమాల రిజల్ట్ ఈ సినిమా కూడా వస్తుందని అభిమానులు టెన్షన్ పడుతున్నారు. మళ్లీ ఆయన సినిమా గురించి పొగుడుతూ మాట్లాడాడు అంటే ఖచ్చితంగా సినిమాపై ఎఫెక్ట్ చూపిస్తుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ మూవీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియాలంటే అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వెయిట్ చేయాల్సిందే. కనీసం ఈ సినిమా అన్నా ఆయనకు భారీగా లాభాలు తెచ్చి పెడుతుందేమో చూడాలి. ఏది ఏమైనా కూడా రవితేజ ఈ సినిమాపై ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పటివరకు మూవీ నుంచి రిలీజ్ అయిన అప్డేట్స్ ప్రేక్షకులను బాగానే ఆకట్టుకున్నాయి. మరి సినిమా టాక్ ఎలా ఉంటుందో చూడాలి. స్టోరీ లీక్ వివాదం నడుస్తున్నా నిర్మాత నాగవంశీ సినిమా విజయంపై పూర్తి విశ్వాసంతో ఉన్నారు. రవితేజకు సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్న అభిమానులు Mass Jathara బ్లాక్ బస్టర్ అవుతుందని ఆశిస్తున్నారు.